కూడా మీ పైన తుపాకీ ఎక్కువ పెట్టి మరి కాలుస్తున్నారు కదా, నిజంగా మీరు డానా దానికి?
సార్ ఇక్కడ రెండు రకాలు చెప్తాను సార్. మేము ముందు నుంచి రాజశేఖర్ గారు చూసి పెరిగిన వాళ్ళం. అంటే మాట అంటే మాటే, ఒక మాట అన్నామంటే అది నిజమైతేనే మాట్లాడతాం. చంద్రబాబు నాయుడు అన్నవాడు లేనిది చెప్పి ఒక కుట్ర, ఒక అబండాన్ని మీద వేసి 10 సార్లు 15 సార్లు చెప్పి దాన్ని నిజం చేసి మాట్లాడేలాగా మాట్లాడతాడు. ఈరోజు మీలాంటి వాళ్ళు కూడా ఇక్కడ నమ్మి గంజాయి ఉంది అంటే గంజాయి ఉందా సార్ కాకినాడ? లేదని నన్ను. గంజాయి రావడానికి ప్రధానమైన కారణం నాకున్న అవగాహన, నేను అబద్ధాలు ఆడడానికి కానీ కుట్ర పండినే తప్పంటే తప్పును ఒప్పుకుంటాను. గంజాయి రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే 2014 నుంచి 2019 వరకు కొండబాబు అన్నవాడు ఇక్కడ ఎమ్మెల్యే.
ఈ వాడు అనే పదం కామనా మీకు?
మీ ఇద్దరు ఫ్రెండ్సే కదా బాబు గారు, మీ ఇద్దరు ఫ్రెండ్స్.
Okay okay right right right
అతను పాలిటిక్స్లో రాకముందే మీ ఇద్దరు ఫ్రెండ్స్ కానీ ఇబ్బంది లేదు.
okay okay okay.
Kondababu అన్నవాడు మాకు ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే. మాకు ఇక్కడ 40 కిలోమీటర్ల దూరంలో గంజాయి దొరుకుతుంది సార్. జస్ట్ 40 కిలోమీటర్ల దూరం పండుతుంది. ఇక్కడ పండే గంజాయే దేశం అంతా వెళ్తుంది. 2014లో కొండబాబు ఎమ్మెల్యే అయ్యే సమయానికి అతని ఇల్లు బ్యాంక్ వాళ్ళు ఆక్షన్ పెట్టి.